అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Bhavya Chandrika rooster farm. Friends, మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ ఇలాంటివి మేము పోస్ట్ చేస్తాం. ఈరోజు ఒకరోజు పిల్ల సేల్కి వచ్చేయండి. మొత్తం మూడు బ్యాచ్లు ఉన్నాయి. టోటల్ ఒక ఫిఫ్టీ చిక్స్ ఉన్నాయండి. అన్నీ వన్ డే డబుల్ బాడీలు వస్తాయండి, రిచ్ వాటర్లు వస్తాయి, అలాగే బాగా తయారవుతాయి. వీటి బ్రీడర్స్ గురించి కానీ మరిన్ని వివరాలకు నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను బ్రీడర్ వీడియోలు మీకు షేర్ చేస్తాను. అలాగే మా లొకేషన్ నిడదవోలు మండల్, ఈస్ట్ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. అలాగే ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాస్కి చేస్తామండి. ఆల్ ఓవర్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, బెంగళూరు ఈ లొకేషన్స్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. ఇవి బ్లాక్ నైట్ పిల్లలు కూడా ఉన్నాయండి. పెరుగు క్రాసు బ్లాక్ నైట్ పిల్లలు ఉన్నాయి. అన్నీ బాగా తయారవుతాయండి. మా లొకేషన్ నిడదవోలు, ఈస్ట్ గోదావరి. మా ఫామ్కి వచ్చి మీకు నచ్చినవి తీసుకోవచ్చు. Thank you friends.